అదేవిధంగా నేను ఇంకో ఆరోగ్య శాఖ మిగతా విషయాలన్నీ మాట్లాడి ఆరోగ్య దీని గురించి మాట్లాడకపోతే మంచిది కాదు. ఇవాళ క్యాన్సర్ పరీక్షలు ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. నవంబర్ పద్నాలుగో తేదీ మొదలుపెట్టి ఇవాళకి డెబ్బై ఐదు లక్షల మందికి డెబ్బై మూడు డెబ్బై నాలుగు లక్షల దాకా ఉచితంగా పరీక్షలు నిర్వహించాం. ఎందుకంటే క్యాన్సర్ అనేది అన్నిటికన్నా అతి ప్రమాదకరమైన రోగం. దీంట్లో ముందు గుర్తించకపోతే ప్రాణాలు పోతాయి. ఇప్పటికిప్పుడు మా సోదరుడు మా మిత్రుడు రాజగోపాల్ గారు ఇరవై రోజుల క్రితం నాకు చెప్పాడు, అన్న నాకేదో బాగలేదు అంటున్నారు అని. బాగలేదంటే దాన్ని తీసి బయాప్సీ తీసి పంపించాం, బాంబేకి పంపించాం. బయాప్సీలో తెలిసింది క్యాన్సర్ అని. క్యాన్సర్ అంటే నేను వెంటనే వాళ్ళు నాకు చెప్పకుండా ఈ లోపల ఎక్కడో హాస్పిటల్లో చేర్చారు, మామూలు హాస్పిటల్లో. మూడు రోజుల తర్వాత నాకు ఫోన్ వచ్చింది, నేను ట్రై చేస్తున్నా ఎక్కడ అని. ఫోన్ ఆఫ్ చేసుకో అన్నారు. ఫోన్ మళ్ళీ ఫోన్ చేస్తే ఫలానా హాస్పిటల్ ఉన్నా అంటే నేను వెంటనే వాళ్ళని తీసుకెళ్లి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో హైదరాబాద్ లో చేర్పించా. అప్పుడు అక్కడ డాక్టర్లతో మాట్లాడితే అప్పటికే డాక్టర్లు చెప్పారు చాలా ప్రమాదంగా ఉంది సార్, అవకాశం లేకపోవచ్చు అని. అయినా నేను చెప్పా డబ్బు మేము పెట్టుకుంటాం, ఖర్చు మేము పెట్టుకుంటాం. నేను వెంటనే ఆ రోజు మూడు గంటల్లోనే ఎల్ఓసి లెటర్ ఆఫ్ క్రెడిట్ అంటారు, దాన్ని మంజూరు చేయించి ఆసుపత్రికి పంపించా. పంపిస్తే ఆయన మన కళ్ళు ఎదురుగా చూస్తా చూస్తానే పది రోజుల్లో పది రోజుల్లో తీసుకెళ్ళి వాడు పెట్టా, అయిపోయింది అయిపోయింది. అంటే ఎంత ప్రమాదం. అదే దాన్ని ప్రాథమిక దశలో గుర్తించి ఉంటే ప్రాణం పోకుండా కాపాడుకోవడానికి ఉండింది. ఇప్పుడు అతనికి పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల భవిష్యత్తు ఏంటి? కాబట్టి ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తారు. ముఖ్యంగా నోటి క్యాన్సర్, గుట్కాలు పొగాకు నమిలే వాళ్ళకి, ఖైనీ తినే వాళ్ళకి నోటి క్యాన్సర్ వస్తుంది. దాని బారిన నలభై శాతం మంది పడుతున్నారు. మిగిలిన వాళ్ళకి మహిళలు ఎక్కువ ఉన్నారు కాబట్టి చెప్తున్నా, మహిళలకి రొమ్ము క్యాన్సరు, గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్ వస్తుంది, సర్వైకల్ క్యాన్సర్ అంటారు, బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్. అందుకని ఎక్కువ మంది అరవై శాతం మంది దాకా ఈ రోగాల బారిన పడుతున్నారు. కాబట్టి ఉచితంగా పరీక్షలు నిర్వహించే బాధ్యత ఇవాళ చంద్రబాబు దేశవ్యాప్తంగా జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు పథకాన్ని తీసుకొచ్చారు. రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తున్నాం. ప్రతి చోటకి రాబోయే రోజుల్లో పరీక్షలు నిర్వహించుకుంటూ వస్తారు. మా ఆశా, మా ఏఎన్ఎం, మా మెడికల్ ఆఫీసర్లు వస్తారు, పరీక్షలు నిర్వహిస్తారు. నోటి పరీక్షలకు మీరు సిద్ధపడతారు, రొమ్ము పరీక్షలు అంటే మోమాట పడతారు. తర్వాత గర్భాశయ ముఖద్వారం పరీక్షలు అంటే అది ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ హాస్పిటల్కి పోవాలి మీరు, క్లినిక్, విలేజ్ హెల్త్ క్లినిక్ ఉన్నాయి కదా, దానికి పోవాలి. కానీ మోమాట పడుతున్నారు, ఆ మేము ఎందుకు పోవాలా, మాకేమవుతుందని తెలియదు. నేను చెప్తున్నా కదా, బాగా ఉన్నాడు, మా కళ్ళెదురుగా తిరుగుతా ఉన్నాడు. అనేకం కేసులు ఈ మధ్య కళ్ళెదురుగా తిరుగుతా ఉన్నారు, తెలుస్తుంది. పదిహేను పదిహేను వేలు ఇరవై రోజుల్లో అయిపోయింది. ఈ లోపల ఈ లోపల ఖర్చులకి హాస్పిటల్లో సర్జరీలు చేస్తారు, ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు అయిపోతాయి, ఆర్థికంగా చితికిపోతారు. పోనీ చివరికి ప్రాణం మిగులుతుందా? ప్రాణం కూడా మిగలదు. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకుని మహిళలు, ముఖ్యంగా అక్క చెల్లెళ్ళు, ఈ మా హెల్త్ వర్కర్స్ వచ్చినప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల మంది హెల్త్ వర్కర్స్ ని పని మీద పెట్టాం. పరీక్షలు నిర్వహించుకోవాలా? ఇప్పటికి మూడు నెలలు అయిపోతే ఈ రోజుకి మూడు నెలలు, నాలుగు నెలలు, నవంబర్, డిసెంబర్, డిసెంబర్, జనవరి, జనవరి, ఫిబ్రవరి, మూడు నెలలు అండి. మూడు నెలలు అయితే ఇప్పటికీ ఇరవై శాతం మందే పరీక్షలు నిర్వహించుకున్నారు. మేము ప్రాథమిక దశలో గుర్తించామంటే వాటిని హబ్ అంటాం, అక్కడికి పంపించి చికిత్స అందించే అవకాశం ఉంటుంది, ప్రాణాలు కాపాడుకోవాల్సింది. కాబట్టి ఈ వేదికగా మన గ్రామంలో ఉన్నాం కాబట్టి మన గ్రామాన్ని కూడా పరీక్షలు నిర్వహించడానికి వచ్చినప్పుడు మోమాట పడకుండా పరీక్షలు నిర్వహించాల్సిందిగా, కుటుంబం తర్వాత ఇబ్బందుల్లో రాకుండా ముందస్తులోనే ముందస్తుగా గుర్తిస్తే నివారించవచ్చు. అరవై మూడు శాతం క్యాన్సర్ కేసుల్ని నివారించవచ్చు. తర్వాత వాటిని ప్రాథమిక దశలో గుర్తిస్తే చికిత్స అందించి ప్రాణాలు కాపాడుకోవచ్చు. కాబట్టి ఆ దిశగా కూడా పరీక్షలు నిర్వహించాలని తెలుసుకుంటూ ఏదైనప్పటికీ.